హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు నియోజకవర్గం టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆదేశాల మేరకు కోడుమూరు నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వహించిన విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు దాదాపుగా మెజార్టీ స్థానాలు టీడీపీ పార్టీ కైవసం చేసుకున్నాయి. కోడుమూరు, గూడూరు, సి.బెళగల్, కర్నూలు రూరల్ మండలాల్లో విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు అత్యధికంగా టీడీపీ పార్టీ దక్కించుకుంది. గూడూరు మండలంలోని 23 ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో, రెండు ప్రాథమికోన్నత పాఠశాలల్లో, ఎనిమిది ఉన్నత పాఠశాలల్లో జరిగిన విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ పదవులలో టీడీపీ పార్టీ బలపరిచిన మెజార్టీ సభ్యులకే అత్యధిక పదవులు కైవసం చేసుకున్నారు. గెలుపొందిన చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యులను గూడూరు నగర మాజీ వైస్ చైర్మన్ కురుగుంద రామాంజనేయులు, పట్టణాధ్యక్షులు గజేంద్రగోపాల్ నాయుడు, నాయకులు సృజన్, రేమట వెంకటేశ్వర్లు, డి సుందరరాజు, కౌన్సిలర్లు శాషావలి, బుడ్డంగల్లి ఎల్లయ్య మరియు కోఆప్షన్ సభ్యులు రామాంజనేయులు, నాయకులు పౌలు, తెలుగు శ్రీను, మన్నన్ బాషా, గౌండకుమార్, విజయ్, వాహిద్, బాబు, అద్దుబాషా, చందు తదితరులు వారికి అభినందనలు తెలియజేశారు. గూడూరు మండలంలోని 33 ప్రభుత్వ పాఠశాలల్లో కేవలం పొన్నకల్లు గ్రామంలోని ఎంపీపీఎస్ పాఠశాలలో కోరం లేని కారణంగా ఎన్నికలు వాయిదా పడ్డాయి.